ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వీడియోలో కొణిదెల పవన్ కళ్యాణ్. కొణిదెల పవన్ కళ్యాణ్ అంటే జనసేన పార్టీ అధ్యక్షుడు. ఈయన జననము పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ రెండున జన్మించాడు. ఇతను తెలుగు సినీ నటుడు, సినీ నిర్మాత, దర్శకుడు, జనసేన రాజకీయ పార్టీ వ్యవస్థాపకుడు. ఆయన రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసన శాసనసభ ఎన్నికల్లో పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. ఇక అతని గురించి డీటెయిల్గా తెలుసుకున్నట్టయితే అతని సోదరులు చిరంజీవి, నాగేంద్రబాబు కూడా సినిమా నటులు. అతను పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో తెరంగేట్రం చేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అతను నటించిన తొలి ప్రేమ సినిమా ఆ సంవత్సరం తెలుగు భాష ఉత్తమ సినిమాగా జాతీయ ఫుల్ ఫిలింఫేర్ పురస్కారాన్ని పొందింది. తన అభిమానులు పవర్ స్టార్గా పిలుచుకునే పవన్ కళ్యాణ్ సుస్వాగతం, తమ్ముడు, బద్రి, ఖుషి, జల్సా, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది, భీమ్లా నాయక్ మొదలైన సినిమాలలో నటించాడు. అతను గబ్బర్ సింగ్ సినిమాలో ఉత్తమ నటుడిగా ఫిలింఫేర్ అవార్డును అందుకున్నాడు. అత్తారింటికి దారేది సినిమా అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు చిత్రంగా రికార్డు సృష్టించింది. Anjana productions Pawan Kalyan creativity work బ్యానర్పై అతను సినిమాలు నిర్మిస్తున్నాడు. రెండు వేల ఎనిమిదిలో పవన్ కళ్యాణ్ రాజకీయంలోకి ప్రవేశించాడు. తన సోదరుడు స్థాపించిన ప్రజారాజ్యం పార్టీకి యువ విభాగానికి అధ్యక్షునిగా ఉన్నాడు. ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనమైన తర్వాత అతను పార్టీని విడిచిపెట్టాడు. రెండు వేల పద్నాలుగులో మార్చిలో తన జనసేన పార్టీని స్థాపించాడు. ఆ కాలంలో అతను గూగుల్ సెర్చ్లో అత్యధికంగా సెర్చ్ చేయబడిన భారతీయ సెలబ్రిటీ రాజకీయ నాయకునిగా గూగుల్ జాబితాలో చేరాడు. అతను దాతృత్వము కార్యక్రమాలు చేసే వ్యక్తిగా గుర్తించబడ్డాడు. ఆంధ్రప్రదేశ్లోని పేద ప్రజలకు సహాయం చేయడానికి కామన్ మ్యాన్ ప్రొడక్షన్ ఫోర్స్ అనే స్వచ్ఛంద ట్రస్టును స్థాపించాడు. దాన్ని సిఎంపిఎఫ్ అనమాట. అతను కరాటేలో బ్లాక్ బెల్ట్ కలిగి ఉన్నాడు. అతనికి మార్షల్ ఆర్ట్లో ప్రావీణ్యం ఉంది. ఇక అతని రాజకీయ జీవితానికి వెళ్ళినట్టయితే ఇతని రాజకీయ జీవితంలో రెండు వేల ఎనిమిదిలో తన అన్నయ్య చిరంజీవి ప్రారంభించిన ప్రజారాజ్యం పార్టీలో చేరి అతను విలీనము కే కాంగ్రెస్ పార్టీలో చేయడం మూలాన అందులో నుంచి బయటకు వచ్చేశాడు. ఇక ఏ రాజ్యాంగబద్ధమైన పదవిని చేపట్టలేదు. అతను పార్టీ కోసం చురుగ్గా ప్రచారం చేస్తున్నప్పుడు కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడ్డాడు. రెండు వేల తొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిదిన వైజాగ్లో రో వైజాగ్లో రోడ్ షో సందర్భంగా వడదెబ్బ తగిలి కళ్యాణ్కు వాంతులు వచ్చాయి. తర్వాత టూ థౌజండ్ లెవెన్లో చిరంజీవి తన పార్టీ కాంగ్రెస్లో నిలీ విలీనం చేసినప్పుడు కళ్యాణ్ మౌనంగా అసంతృప్తిని వ్యక్తం చేస్తూ రాజకీయ జీవితం నుండి విరామం తీసుకున్నాడు. పార్టీని విలీ విలీనం చేయాలనే తన సోదరు నిర్ణయంతో విభేదించిన అతను రెండు వేల పద్నాలుగు జనసేన పార్టీ అనే కొత్త రాజకీయ పార్టీని పెట్టాడు. Pawan Kalyan two thousand fourteen March పద్నాలుగున జనసేన పార్టీ పేరుతో రాజకీయ పార్టీని స్థాపించాడు. ఇతను ఇజం అనే పుస్తకాన్ని రాశాడు. ఇది జనసేన పార్టీ సిద్ధాంతం కూడా. రెండు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాలకు సంబంధించి సమస్యలపై చర్చించేందుకు అప్పటి భారతీయ జనతా పార్టీ ప్రధాన అభ్యర్థి నరేంద్ర మోడీతో సమావేశమై మద్దతులు మద్దతు తెలిపాడు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి కోసం అతను విస్తృతంగా ప్రచారం చేశాడు. కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అనే నినాదాన్ని పేర్కొంటూ ఆయన కాంగ్రెస్ పార్టీ పాలనను వ్యతిరేకించాడు. అతని ర్యాలీలను దక్కన్ జర్నల్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో భారీ గుంపులు అని పిలిచాయి. రెండు వేల పదిహేడు ఆగస్టులో అతను తన సినిమా కమిట్మెంట్లను పూర్తి చేసి తర్వాత టూ థౌజండ్ పదిహేడు అక్టోబర్ నుంచి పూర్తిస్థాయి రాజకీయాల్లోకి ప్రవేశించాలని భావిస్తున్నట్టు ప్రకటించాడు. ఉద్యానం కిడ్నీ వ్యాధి సంక్షోభం గురించి అతను నిరసనలు, నిరాహార దీక్షలు చేపట్టడం ద్వారా ఆ ఆ సమస్యను మీడియా, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్లాడు. దీనిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించి గ్రామంలో డయాలసిస్ కేంద్రాలను నిర్మించి పలు పథకాలను అమలు చేసింది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జనసేన పోటీ చేస్తుందని రెండు వేల పదహారు నవంబర్లో కళ్యాణ్ ప్రకటించాడు. ఆంధ్రప్రదేశ్లోని మొత్తం నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాల నుంచి పొత్తు లేకుండా పోటీ చేయాలని యోచిస్తున్నట్లు అతను తెలిపాడు. డ్రెడ్జింగ్ కార్పొరేట్ ఆఫ్ ఇండియా అని ప్రైవేటీకరించాలన్న కేంద్ర ప్రభుత్వం చర్యను అతను వ్యతిరేకించాడు. కరువు పీడిత ప్రాంతాలైన రాయలసీమ నుంచి వలసలు వెళ్ళి ఆత్మహత్యలు చేసుకున్న రైతులకు సంతాపంగా కళ్యాణ్ నిరసనలు, పాదయాత్రకు నాయకత్వం వహించాడు. ల్యాండ్ పూలింగ్పై టీటీ టీడీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఆయన వ్యతిరేకించాడు. రాజకీయ జవాబుదారీతనాన్ని కోరుతూ కళ్యాణ్ రాజమండ్రిలో చారిత్రక ధవళేశ్వరం ఆనకట్టపై కవాతు నిర్వహించాడు. తూర్మా తూర్పుగోదావరి జిల్లాలోని ప్రత్తిపాడు మండలానికి చెందిన వత్తాడ గ్రామంలో రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో జరుగుతున్న మైనింగ్ను అతను బయటపెట్టాడు. రాజమండ్రి బహిరంగ సభలో రైతు, రైతు కూలీలు, మహిళలు, యువత, విద్యార్థులు జీవితాలను మెరుగుపరిచేందుకు అనేక చర్యలతో కూడిన Janasena party two thousand nineteen ఎన్నికల మేనిఫెస్టోను కళ్యాణ్ ప్రకటించాడు. రాబోయే టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో వామపక్ష పార్టీ అయిన Communist Party of India, Communist Party of India, Bahujan Samaj పార్టీలతో కలిసి ఆయన పార్టీ పోటీ చేసింది. అదే సమయంలో అతను రాబోయే ఎన్నికల కోసం ఆంధ్రప్రదేశ్ అంతటా చురుగ్గా ప్రచారం చేస్తున్నప్పుడు అతను అనారోగ్యానికి గురి అయ్యాడు. కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడ్డాడు. అతను సత్తెనపల్లిలో తన తదుపరి రౌండ్ ప్రచారానికి సిద్ధమవుతున్నప్పుడు అతనికి తల తిరగడంతో పాటు వికారంగా అనిపించింది. గన్నవరం విమానాశ్రయంలో రీఫిల్లింగ్ కోసం చాపర్ డౌన్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ వాంతులు, డీహైడ్రేషన్తో పాటు మగతతో పడిపోయాడు. వెంటనే విజయవాడలో ఆసుపత్రిలో చేరి చికిత్స అందించారు. అతను కోలుకున్న తర్వాత మళ్ళీ ప్రచారం మొదలైంది.
ఇక అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మనము ముగ్గురు భార్యలు చేసుకున్నారు అనే అందరూ అంటూ ఉంటారు. అందులో ఎంత నిజమున్నా అది ఎంత నిజమైనా కానీ అది వాళ్ళ వ్యక్తిగత సమస్యలనే చెప్పొచ్చు. కానీ పవన్ కళ్యాణ్లో ఏదో ఒక అఖండ శక్తి ఉంది అని చెప్పొచ్చు. ఎందుకు అంటే ఆ శక్తితనంతో ఏదో మంచితనము, అది చెప్పలేని మంచితనం ఉంది. దగ్గర నుండి చూస్తే కానీ మనకు అర్థం కాదు. ఆ మంచితనమే ఈరోజు పిఠాపురం ఎమ్మెల్యేగా నిలబెట్టింది. ఇతను ఫ్యూచర్లో ప్రపంచాన్ని ఏలే అంటే పిఎంగా కూడా అయ్యే అవకాశం ఉంది అని నేను చెప్పగలుగుతాను. నాకు అర్థమైన దాన్ని బట్టి అంత శక్తి సామర్థ్యాలు ఉన్న పొలిటీషియన్గా ఉంటాడు. అందరికి హెల్ప్ చేసే గుణం ఉంటే. ఇలాంటి వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.